Hi friends, welcome back to our channel. ఈరోజు నేను కోడిచుట్టాకు ఫ్రై చేస్తున్నాను. ఆకుని కడిగి శుభ్రంగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ పై పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకుందాము. తర్వాత కరివేపాకు కరివేపాకు చిట్లాక ఉల్లిపాయ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని వేసుకుందాము. అది బాగా వేగాక ఆకును కూడా వేసుకుందాము. ఆకుని శుభ్రంగా రెండుసార్లు కడిగి పెట్టుకోండి. వేసుకున్న తర్వాత బాగా గరిటతో బాగా తిప్పండి. తర్వాత ఇందులోకి కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకుంటున్నాను. బాగా వేపాలి. ఆ ఉప్పులో వాటర్ ఉంటుంది కదా, అసలు వాటర్ ఈ ఆకులోకి వాటర్ వేయనండి, అలాగే మగ్గనిస్తాను. మూత పెట్టుకుందాం. మూత తీసిన తర్వాత ఇలాగ మగ్గింది. లైట్గా వాటర్ ఉంటుందండి అక్కడక్కడ, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. అలాగే మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఆకు ఫ్రై అయిందో లేదో చూసుకుందామండి. బాగా ఫ్రై అవుతుంది. వాటర్ కూడా బాగా డ్రై అయిపోయింది. బాగా పొడిగా ఉంది చూడండి ఆకు. నేను ఇందులోకి అసలు వాటర్ వేయనండి. అలాగే ఆయిల్లోనే కొద్దిసేపు ఫ్రై చేసుకుంటాను. చూడండి కాడలు కూడా ఉడికిపోయాయి, బాగా మెత్తగా ఉడికిపోయాయి. చూడండి బాగా క్లారిటీగా చూపిస్తున్నాను మీకు. తర్వాత పల్లీలు, ఎండు ఎండుమిర్చి, ఉప్పు నూరుకొని పెట్టుకొని అది వేసుకుందాము. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేడివేడిగా కోడిచుట్టు ఫ్రై ఆకు కూరల్లో ఇదొకటండి. ఓకే అండి, thank you watching. Please subscribe.